అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది T D news K N R. Karimnagar corporation ఇరవై ఒకటవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వరాల నరసింగం గారు ఆరు వందల యాభై ఓట్ల మెజార్టీతో ప్ర ప్రత్యర్థులపై గెలుపొందడం జరిగింది. ఇప్పుడు కాలనీ వాసులతో వాళ్ళు వారు సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ వారు మనతో ఉన్నారు, వారిని అడిగి చూద్దాం. సార్, ఈ విజయాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఈ విజయం చాలా అత్య చాలా అత్యధిక విజయం. ఎందుకంటే నేను తలపడి తలపడి యుద్ధంలో గెలిచింది. వారు అన్ని రకాల అన్ని అంగులు ఉండి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు వీళ్ళందరూ ఉండడం కూడా కాదని నన్ను ఈ ప్రజల డివి డివిజన్ ప్రజలు నన్ను ఆదరించిర్రు. వాళ్ళు అనేక విధాల ప్రభావాలకు గురి చేసినా ఏ చేసినా నేను ఒక ప్రజల్లో ఉండే వ్యక్తిగా నన్ను గుర్తించిర్రు. ఈ గుర్తింపు కారణం జిల్లా కాంగ్రెస్ మా గౌరవనీయులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులు మరియు మా అభిమాన నాయకుడు మేడిపల్లి సత్యమన్న ఆశీస్సులు మరియు సుడా చైర్మన్ ఆశీస్సులు మరియు ఆల్పూర్ సురేందర్ రెడ్డి మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజేందర్ రావు గారు మరియు సత్య మల్లేశం గారు గ్రంథాలయ చైర్మన్ మరియు గ్రేటర్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు అంజన్ కుమార్ గారు, వీరందరి సహకారంతో గత రెండున్నర సంవత్సరాలుగా ఈ డివిజన్లో ఉంటూ డివిజన్ అభివృద్ధికి ఎల్లవేళలా పనిచేసుకుంటూ ఉన్నందుకు ప్రజలు గుర్తించారు. ఈ బిడ్డను గెలిపిస్తే మా ప్రజల మధ్యలో ఉంటాడు, మా సమస్యలు తీర్చుకోవచ్చు.
ఇప్పుడు ఇప్పుడు ఈ గుర్తింపునిచ్చిన ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ గుర్తింపించిన ప్రజలకు నేను జీవితాంతం రుణపడి ఉంటానని నాకు సహకరించిన గౌరవనీయులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు నన్ను వెన్నంటుండి అనేక విధాల సూచనలు ఇచ్చి మరియు ఈ టికెట్ వచ్చేందుకు కారణమైన బోనాల సేన గారికి కూడా నా తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుతున్నాను. నాకు టికెట్ ఇప్పించి నా గెలుపులో సాయం చేసినందుకు కూడా అతనికి కూడా ఆ దేవుడు మంచి స్థానంలో ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ విధంగా నేను రుణం తీర్చుకోవాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటున్నాను.
ఇంకా డివిజన్ ప్రజలకు ఏం ఏం చెప్పదలుచుకున్నారు?
డివిజన్ ప్రజలకు నేను ఇరవై నాలుగు గంటలకు ప్రజలు అందుబాటులో ఉంటా. నా మీద పోటీ చేసిన అభ్యర్థులు కేవలం ఎన్నికల్లో మాత్రమే నాకు రాజకీయ ప్రత్యర్థులు. వారు నాకన్నా సీనియర్లు, వారికి నాకన్నా అనేక విధాల అనుభవం ఉంది. వారి అనుభవాన్ని కొరకు నేరుగా వ్యక్తిగతంగా వాళ్ళని కలిసి వాళ్ళ సాయం కోరుతా కోరి ఏ విధంగా డెవలప్ చేయాలి అని వారి సూచనలు వారి సలహాలు తీసుకొని వారు చెప్పిన విధంగా రాజకీయ పట్టింపులకు పోకుండా కేవలం ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికలైనాక అభివృద్ధి, అభివృద్ధిలో వారిని కూడా భాగస్వామ్యం చేస్తూ అందరం కలిసికట్టుగా పనిచేస్తామని డివిజన్ డెవలప్ కొరకు వారి సహాయ సహకారం తప్పకుండా తీసుకొని స్థానిక శాసనసభ్యులు కానీ గౌరవనీయులు గంగుల కమలాకర్ గారి సహాయ సహకారం కూడా తీసుకుంటా. మా గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు కాబట్టి వారిని కూడా వారి సాయం కూడా తీసుకుంటూ డివిజన్ అభివృద్ధి తీసుకుంటాం.
Okay sir, once again congratulation.
నాయకత్వం, జై కాంగ్రెస్,
చలో చలో చలో.
కాంగ్రెస్ పార్టీ.
అరే అరే వస్తాకురే వస్తాకురే.
నేటి twenty one division Congress party అభ్యర్థిగా గెలుపొంది భారీ మేరతో గెలిపించిన డివిజన్ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు, హృదయపూర్వక పాదాభివందనాలు. నా గెలుపుకు నా గెలుపుకు ప్రతి ఒక్కరూ పేరు పేరున తానే సొంత అభ్యర్థిగా భావించి గత పదిహేను రోజులుగా డే వన్ నుంచి డే ఎండ్ టుడే వరకు కూడా ప్రతి ఒక్కరూ వారే ఒక అభ్యర్థిగా ఉండి కష్టపడి ఇరవై నాలుగు గంటలు కష్ట నష్టం ఓడ్చుకొని ఇలా అరవై ఆరు డివిజన్లోకి వెళ్ళ భారీ మెజార్టీతో గెలిపించిన ప్రజలందరికీ ఆరు వందల యాభై భారీ మెజార్టీతో గెలిపించిన అందుకు డివిజన్ వాసులకు పేరు పేరున నేను పాదాభివందనం చేస్తున్నాను. అదేవిధంగా నేను మాట ఇచ్చిన ప్రకారం డివిజన్ను అరవై ఆరు డివిజన్లకెల్లా ఉత్తమ డివిజన్గా తీర్చిదిద్ది ఆయుక్త నగర్ కాలనీ వాసుల వారి యొక్క ప్రేమ అభిమానులు పొందుతారని ఈ సందర్భంగా కాలనీ పెద్దలందరికీ పేరు పేరున నేను తెలుపుకుంటున్నాను. ఈ కాలనీ యొక్క పేరును ఎలాంటి ఇబ్బందులు లేకుండా చెప్పుకునే గొప్పగా మా బిడ్డ మా మా కాలనీ బిడ్డ అరవై ఐదు డివిజన్ల కల్లా ఉత్తమ డివిజన్గా తీర్చిదిద్దిందని మీరు వింటారని నేను ప్రమాణపూర్వకంగా చెప్తున్నా. నేను ఎన్ని కష్టాలైనా నాకు ఇచ్చిన మెజార్టీని చూసి నా మీద బాధ్యత మరింత పెరిగింది. ఈరోజు గెలుపుడు సరే, నాతో పోటీ పడ్డ మిత్రులకు కూడా గెలుపు ఓటమి సహజం, ఎవరైనా గెలవచ్చు. నేను కూడా నాతో పోటీ పడిన అభ్యర్థి అందరికీ వ్యక్తిగతంగా కలుస్తా, కలిసి వారి యొక్క వారి అనుభవం నాకన్నా గతంలో వారు అనుభవంగా పనిచేసినారు కాబట్టి వారి సూచనలు సలహాలు తీసుకుంటా ఇద్దరు అభ్యర్థుల దగ్గరికి పోయి డివిజన్కు ఏ విధంగా అయితే డివిజన్ని ముందుకు నడిపిస్తామో వారి సలహాలు తప్పక తప్పకుండా తీ తీసుకుంటా వారు కూడా డివిజన్ సహకరించాలని డివిజన్ అభివృద్ధికి వారిని కూడా ఇద్దరికి పేరు పేరున నేను చెప్తున్నాను, కోరుకుంటున్నాను. అదేవిధంగా కాలనీ వాసులకు ఒకటే మాటిస్తున్నా, అందరు కష్టపడ్డారు నా గురించి కాలనీలో. ఇలా ఎక్కడ ఏ పోలింగ్ బూత్ చూసినా విపరీతమైనటువంటి పోలింగ్ జరిగింది, చేతి గుర్తు మేము ఓటేసిండ్రు. అందుకు పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ కాలనీ వాసులందరికీ, నాకు సహకరించిన అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, డివిజన్ పెద్దలందరికీ నా నేను నా కుటుంబం ఎప్పుడూ రుణపడి ఉంటుందని, మీ యొక్క గౌరవాన్ని ఎప్పుడు కాపాడుతానని, మీ గౌరవానికి ఎలాంటి భంగం కలగకుండా ఉంచుతానని ఆ దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తూ మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.
పక్క కాలనీలు కూడా మనకు అనుగుణంగా వాళ్ళు ముందడుగేశారు. సో మా కాలనీ ఒకటే కాదు, అన్ని కాలనీలు అతని యొక్క బిడ్డలే. మన కాలనీతో పాటు అన్ని మీ కాలనీ బిడ్డ అన్న ఒక మా కాలనీ కాదు. సో అందరికీ కూడా తన యొక్క సహాయ సహకారాలు తను ఎప్పుడైనా నిస్వార్థంగా ఉంటాడు. మాకు తెలుసు మీకు అందరికీ. ఎవరు ఎట్లా తిరిగినా కూడా తను కానీ ఒక నార్మల్ వ్యక్తిగా తిరిగిన వ్యక్తిగా అందరూ తన బిడ్డగా భావించి తన ఇళ్లలోకి వెళ్ళి అదే తనకు సహాయం చేసింది. తనకు సహకరించినటువంటి తన తమ్ముడు వెంకన్న కూడా మరి ఈ విధానంలో కూడా వాళ్ళ అన్నయ్య కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సహాయ సహకారాలు అతనికి అందించారు. ఎస్పెషల్లీ మా ప్రెసిడెంట్, మా జనరల్ సెక్రటరీ, మా కార్యవర్గం, మా కాలనీ సభ్యులంతా కూడా ముందుండి అంతా నడిపించినాం. అంటే ఎవరికి ఎంత సహాయం అయితే అంత మ్యాక్సిమం చేశాము. సో ఆ విధానంలో కూడా సక్సెస్ అయ్యాము. అత్యంత భారీ మెజారిటీ. మేము కూడా ఒక ఐదు వందలు అనుకున్నాం, కానీ ఆరు వందల యాభై ఓట్లు అంటే అది అమేజింగ్. ఆరు ఆరు వందల ఐదు వందల తొంభై ఆరు అంటే మొత్తం ఓవరాల్గా వచ్చినాయంటే చాలా సంతోషం అన్న. మీరు ఈ మీ భుజాలపైన మీరు అన్నట్టుగా చాలా బరువు ఉంది. ఇలా కరీంనగర్ అంతా మీ వైపు వస్తుంది. కొంచెం మిస్ అయింది మనకు మేజర్ పదవి. సో అది ఏదేమైనా చూద్దాం, మనకు ఆ టైం వస్తుంది మళ్ళీ కూడా. సో ఆ భగవంతుని ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
చిన్న ప్రోగ్రాం ఉంది మనది, దయచేసి ఎటుపోకండి.
గెలిసినాము యుద్ధము, పగలేంది బై ప్రతీకారమేంది బై, బతుకుతున్న ఈ నేల కోసము నమ్మినోళ్ళ కోసము, కాళ్ళ బాధలన్నీ తీరితే గుండెలోన మీకిచ్చిన మాట కొరకు తెలంగాణ చూడు ప్రజ పాలనతో దగ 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 వెలిగిస్తాను. నల్లమల్ల అడవికెళ్ళి బయలెల్లినది పెద్ద పులిరా, ఊరు రోషము తిప్పే కోరమీసమ్మ అన్నరే వంతన్నదా, సల్లమల్లా కాగినది రోదన్న ఒంటిలోన ఉన్నదెత్తురో తన పోరాటమే.